మరి ఎటువంటి ఐక్యత కలిగి ఉండాలి అంటే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉంటుంది, ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు అని ఉంటుంది. ఆత్మదేవుడు కలిగించేటువంటి ఐక్యత మనం కలిగి ఉండాలి. ఆత్మదేవుడు కలిగించే ఐక్యత. 120 మంది మేడగదిలో ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు నిజానికి భిన్నాభిప్రాయాలు కలిగిన వాళ్ళు అయినను వాళ్ళు ఏక మనస్సుతో ప్రార్థన చేశారు. అది ఆత్మదేవుడు వాళ్ళల్లో కలుగజేసిన గొప్ప ఐక్యత. పరిశుద్ధాత్ముడు వారిని అభిషేకించక ముందే వారిలో ఏం కలుగజేశారు? ఏక మనస్సు అనేటువంటి ఐక్యత కలుగజేశారు. ఐక్యత అంటే మనుషులు కలవటం కాదు, మనస్సులు కలవటం. ఏక మనస్సుతో ప్రార్థించటం, ఏక మనస్సుతో వాక్యం వినటం, ఏక మనస్సుతో సంఘ క్రమంలో ముందుకు కొనసాగటం, ఇదంతా ఐక్యత. ఇటువంటి ఐక్యత కలిగి ఉన్నప్పుడు ఆశీర్వాదం ఉంటుంది, శాశ్వత జీవం ఉంటుంది.